యమదొంగ సినిమాలో ఎన్టీఆర్ వాడిన గదలాగా ఉంది చూసారా. ఇది వచ్చేసి అతిపెద్ద లాలీపాప్ అనమాట, బాహుబలి లాలీపాప్. ఇది Kuwait దేశంలో నేను ఒక సిటీ సెంటర్కి వచ్చినప్పుడు సిటీ సెంటర్లో నాకైతే కనిపించింది. చాలా సాలిడ్గా ఉంది పట్టుకోవడానికి. పాప అయితే మోయలేక ఉంది, మోయలేక మోస్తుంది అనమాట. చూడ్డానికి చాలా బాగుంది. దీని రేట్ వచ్చేసి ఇండియా డబ్బులు 4. అటుపక్క వెళ్దాము, ఒక మంచి బిర్యానీ చూపిస్తాను మీకు ఓజిన్ హోటల్లో. ఓజిన్ ఇండియన్ రెస్టారెంట్ అని ఇదే అనమాట. ఇప్పుడు మనము బిర్యానీ ఆర్డర్ పెట్టాను, ఫోన్ చేసి రెడీ అయిందేమో చూద్దాము, తీసుకెళ్దాము. అబ్బాయ్యా బిర్యానీ ఆర్డర్ పెట్టాను, ఫోన్ చేశాను.
మీద నంబరు
నా నెంబరే భయ్యా.
ఫోన్ చేస్తే చాలు.
రెడీ. ఓకే ఓకే ఓకే,
ఇదే కదా 93 లాస్ట్.
అదే అదే భయ్యా. 93
నా ఫోన్ నాకు వచ్చలేదా? నా ఫోన్ అవుతుంది కదా?
అవుతుంది భయ్యా. ఓ thank you. Items ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ ఒకసారి లుక్ వేయండి. ఓజియన్ ఇండియన్ రెస్టారెంట్ Kuwait లో చికెన్ స్పెషల్, మటన్ స్పెషల్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ పాలాక్ మటను భయ్యా, పాలాక్ మటన్ కూడా ఉందా?
అంతా ఇదంతా కొత్తదన్నా, కొత్తదంతా.
కొత్తగా పెట్టినారా?
పాలక్ మటన్ ఉండాది, కేరళ దాల్ ఉండాది, పాలక్ చికెన్ ఉండాది, మరి గోసు మటన్ గోసు ఉండాది.
Okay okay, next time try చేస్తాం. ఇప్పుడైతే మనది ఇదే కదా ఆర్డర్. మళ్ళీ అప్పడాలు ఇస్తాను అనమాట. దాంట్లోకి అంబూర్ బిర్యానీ తీసుకున్నాను. అంబూర్ బిర్యానీ అప్పడాలు ఇస్తాను. బిర్యానీ ఎలా ఉందో లుక్ వేసేయండి. ఇది వచ్చేసి అంబూర్ బిర్యానీ అంటారు. ఇది బాగా రోస్ట్గా మనకు వాళ్ళు బాగా దమ్ చేసేసారన్నమాట. దమ్ అంబూర్ బిర్యానీని. ఇది ఓన్లీ కట్టెల పొయ్యి మీద చేస్తారనమాట, గ్యాస్ స్టవ్ మీద చేయరు. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరనమాట బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి చిన్నపిల్లల కటింగ్ షాపు. ఓన్లీ చిన్నపిల్లలకే స్పెషలిస్ట్స్ అనమాట. చిన్నపిల్లలది కటింగ్ షాపు చూడండి. ఒక్కో పిల్లోనికి ఒక్కో టీవీ పెట్టినారు. టీవీ చూస్తా కటింగ్ చేసుకునేదానికి. లోపల చూడవచ్చు మీరు, ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక్కో పిల్లోనికి ఒక్కొక్క టీవీ పెట్టారు కటింగ్ చేసుకోవడానికి. అంతా చుట్టూ డెకరేషన్ అంతా బాగా పెట్టారు చూడండి. ఒక్కో పిల్లోనికి ఒక్కొక్క టీవీ చూస్తూ కటింగ్ చేసుకునే విధంగా పెట్టారు. హాయ్ భయ్యా, కైసా హై. చూడండి, ఒక్కో పిల్లోనికి ఒక్కో టీవీ పెట్టి కింద కటింగ్ హైట్గా పెట్టారు చూడండి. స్టూలు చిన్నపిల్లలకు ఈ విధంగా కటింగ్ చేసుకోవడానికి పెట్టారనమాట.
బాగుంది కదా, చిన్నపిల్లల టార్గెట్ అనమాట వీళ్ళు, అందుకు ఆ విధంగా పెట్టారు. హలో గాయస్, మనం ఇప్పుడైతే వచ్చేసాము జహరాలో ఉన్న కమర్షియల్ ఏరియా అనమాట. ఇదంతా కమర్షియల్ ఏరియా, అంటే అన్ని షాపింగ్లే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి బెస్టల్ యూసుఫీ కింద ఉంది కదా, అది వచ్చేసి మొబైల్ షోరూము. దాని పక్కన నిస్సాన్ ఉంది. నిస్సాన్ అనేది కార్ల కంపెనీ అనమాట. ఇంకా చాలా బట్టల షాపింగ్స్ అన్నీ ఉన్నాయి. ఈ పక్క చూసినట్లయితే మనకు ఈ పక్క కూడా అన్నీ ఉన్నాయి. ఈ పక్క ముందు కేఎఫ్హెచ్ బ్యాంక్ ఉండేది, అది ఎందుకో అంతా డిమాలిష్ చేశారు, అక్కడ ఏం పెడతారో తెలియదు. ఇటు పక్క చూస్తే అన్నీ మనకు అల్ముజైని ఎక్స్చేంజ్ కంపెనీలు ఉన్నాయి. ఎక్స్చేంజ్ షాప్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అల్ముజైని, అల్ముల్లా. ఇటుపక్క ఆన్కాస్ట్ సూపర్ మార్కెట్ ఉంది చూడండి, ఆన్కాస్ట్ సూపర్ మార్కెట్. అదే అటు లాస్ట్లో చూసినట్లయితే ఆస్కార్ షాపింగ్ మాల్ ఉంది. ఈ పక్క అంతా అపార్ట్మెంట్స్ చూడండి. అక్కడ చూస్తే సిఎంసి హాస్పిటల్ ఉంది చూడండి, సిఎంసి హాస్పిటల్. అటుపక్క ఫార్మా జోన్ చిన్న మెడికల్ షాప్ ఉందన్నమాట. అటుపక్క పంచర్ షాప్ ఉంది. అటు లాస్ట్లో బీపీ అని ఉంది కదా, అది పంచర్ షాప్ అనమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఈ షాపింగ్ మాల్స్కి అంతా ఈ మధ్యలో అంతా పార్కింగ్ ఏరియా అనమాట. చుట్టూ షాపింగ్ మాల్స్. ఇవన్నీ మొబైల్ షాప్స్. మొబైల్ షాపులు ఆఫర్లు చూడండి, ఆఫర్లు అన్నీ రాశారు. అన్ని ఆఫర్లు 1000 GB, 1000 calls, 3 months. Friendly SIM పేరు ఫ్రెండీ అనమాట. పైన ఒరిడో, జైను, ఎస్టీసీ ఉన్నాయి. ఎస్టీసీ, ఒరిడో, జైను, ఫ్రెండీ, ఈ 4 నెట్వర్క్లు అయితే కువైట్లో ఉంటాయన్నమాట. ఇవి చూడండి సాలూన్ షాపులు, ఇవన్నీ సాలూన్ షాపులు అనమాట. సాలూన్ అంగులు అంటే కటింగ్ షాపులు అనమాట. బాగున్నాయి కదా కటింగ్ షాపులు. ఒకటి హోల్సేల్ అంగడి చూపిస్తాను మీకు ఇప్పుడు. అన్నీ హోల్సేల్ దొరుకుతాయి అనమాట అక్కడ, అన్నీ హోల్సేల్, ఎవ్రీథింగ్ హోల్సేల్. ఇది చూడవచ్చు మొత్తము. ఇది వచ్చేసి ఫ్లైట్ బుక్ చేయడానికి టీవీఎస్ ఇంటర్నేషనల్ ట్రావెల్స్. ఇక్కడ ఫ్లైట్ బుక్ చేసుకోవడానికి ట్రావెల్స్ అనమాట. ఇవన్నీ wholesale accessories, recharge cards అన్నీ దొరుకుతాయి, అన్నీ హోల్సేల్ అనమాట. చూడండి ఎవ్రీథింగ్ హోల్సేల్.
ലക്കി ബാദി
ഇതിന്റെ അടിയിലുള്ളത് സാധനം.
ആദ്യ ക്ലാസ് 12 പ്രോ മാക്സ് ഇല്ല.
హోల్సేల్ దుకాన్. ఇక్కడ వాటి మీద ఏమో 4 దినార్లు 5 దినార్లు అని రాసింటారు, కానీ మనకు 1 దినారుకు నుసు దినారుకుని అగ్గోలో అంటే హోల్సేల్ తక్కువ రేట్లు ఇస్తారనమాట. ఇక్కడ నిలబడడానికి ప్లేస్ లేదు. ఇంకోసారి వచ్చినప్పుడు ఇది మొత్తం టూర్ చూపిస్తాను అనమాట. అదే అక్కడ చూసారా, ఇవన్నీ మొబైల్ షాప్స్ అనమాట. అన్ని మొబైల్ షాపులు వర్సింటి. ఇది ఒక షాపు, ఇది ఒక షాపు, మొబైల్ యాక్సెసరీస్, మొబైల్ షాపులు అన్నీ ఉంటాయన్నమాట ఇందులో. చూడండి, ఇది Kuwait వాళ్ళు కూడా అందరూ షాపింగ్ చేస్తారు ఇక్కడ. ఇది వచ్చేసి ఓన్లీ సెంట్ల అంగడి, అంటే పర్ఫ్యూమ్లు దొరుకుతాయి ఇక్కడ. ఇది ఎక్స్చేంజ్. ఇది చూసారుగా, ఇది కూడా పర్ఫ్యూమ్ అనమాట. కాస్ట్లీ కాస్ట్లీ పర్ఫ్యూమ్స్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ లోపల. ఇది వచ్చేసి బట్టల షాప్ అనమాట. బట్టలు అన్ని క్లాత్స్ దొరుకుతాయి. ఇది వచ్చి జోయాలుకాస్, ఎక్స్క్యూజ్ మీ, ఇది వచ్చేసి జోయాలుకాస్ మలబార్ గోల్డ్ షాప్ అనమాట. ఇది ఉండేది Safa exchange, money exchange shop. ఇవన్నీ గుడ్డలంగిళ్ళు, గుడ్డలు, బట్టలు, చిన్న చిన్న బట్టలు అన్నీ దొరుకుతాయి. ఇటుపక్క ఆస్కారు, కేఎఫ్సి కూడా ఉంది, చూద్దాం రండి. కేఎఫ్సి ఆడైనా ఉంటుంది వరల్డ్ వైడ్గా. కేఎఫ్సి తాత చాలా ఫేమస్ కదా, ఆ తాత కనిపెట్టినాడు కేఎఫ్సిని, అప్పటి నుంచి అందరూ తింటాండ్రు. అదే ఆ తాత ఫోటో చూడండి ఒకసారి, కేఎఫ్సి తాత అతనే అనమాట. ఇక్కడ చూసారా, ఇది కూడా ఒక సెంట్ల అంగడి. సెంట్లు చూడండి ఏ విధంగా పెట్టారో, ఒక్కో సెంటుకు ఒక్కొక్క దీపంలాగా పెట్టి పెట్టినారు లోపల. అంత సెంట్లు చూసారా ఎంత బాగున్నాయో, అంత సెంట్ల అంగడి అనమాట. బాగున్నాయి కదా. అటుపక్క చూడండి ఎక్సైట్ అల్గనం షోరూమ్ ఉంది. ఎక్సైట్ అంటే అదే మొబైల్ షోరూమ్, ఆ లాస్ట్లో కనపడుతుంది చూడండి ఎక్సైట్ అల్గనం షోరూము. ఇదంతా మళ్ళీ మొబైల్ షాప్స్, ఇవన్నీ మొబైల్ షాప్స్ అనమాట. అన్నీ మొబైల్స్ అంగడి, చిల్లర అంగడి అనమాట. ఇక్కడ ఒకటి ఐస్ క్రీమ్ అంగడి ఉంది మధ్యలో. ఇక్కడ చూసారా ఫ్లవర్స్ అంగడి ఉంది ఇక్కడ, ఫ్లవర్స్, ఓన్లీ ఫ్లవర్స్ అనమాట.
చూసారా, ఓన్లీ ఫ్లవర్స్ అంగడి ఇది. ఫ్లవర్స్ బాగున్నాయి కదా, సూపర్ ఎక్సలెంట్ బాగున్నాయి, అన్ని ఫ్లవర్స్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టండి. Thanks for watching. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. బై ఫ్రెండ్స్, జై హింద్. ఆగండి ఆగండి ఫ్రెండ్స్, అలా వెళ్ళే ముందు ఒకసారి ఈ బ్యూటిఫుల్ స్విమ్మింగ్ పూల్ని కూడా లుక్ వేసేయండి. ఇది సిటీ సెంటర్ దగ్గర ఉంది కువైట్లో, ఒకసారి చూసేయండి.